Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఏంటి ఏం తింటున్నా అని చూస్తున్నారా? ఇడ్లీలు అయితే మిగిలిపోయాయండి మా ఇంట్లో, ఇంకా తినరని చెప్పేసి ఇలా అయితే చేసి ఇచ్చేసాను. అందరు ఇష్టంగా అయితే తినేశారు. మా పిల్లలు నేను అయితే తినేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలు మిగిలినా లేకపోతే పిల్లలు సరిగా తినకపోయినా కూడా ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే కట్ చేసుకున్న ఆనియన్స్, టమోటోస్, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇడ్లీలు అయితే ఉన్నాయని చెప్పేసి ప్లేట్లో పెట్టాను చూడండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇడ్లీలు అయితే చిన్నగా మావి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇంకా అలాగే పెట్టేశాను. లేదంటే మీరు చిన్నగా కట్ చేసేసుకోవచ్చు పీసులాగా, లేదంటే అలాగే వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్ కావాల్సినవి అయితే కొంచెం ధనియాల పొడి. ఇంకెందుకు లేటు, గ్యాస్ ఆన్ చేసేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసుకొని చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. అంటే నేను కూడా ఫస్ట్ టైం చేశాను, మిగిలినాయని చెప్పేసి ఇంకా తినడం లేదు పిల్లలు సరిగా అని చెప్పేసి ఇలా చేశాను. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేద్దామని అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా అంటే బాగుంటుంది. ఇంకా కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని హైలో పెట్టుకొని చేసుకోవాలండి అండి, కలుపుతూ ఉండాలి కొంచెం. ఇది కొంచెం ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు. మా ఇంట్లో ఇడ్లీ అంటే తొందరగా తినరండి, దోశ అలాంటివి అయితే బాగా ఇష్టంగా అయితే తింటారు. ఇంకెప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి ఇస్తే తింటారు కదా అని చెప్పేసి మార్నింగ్ తిన్నారు, మళ్ళీ ఇంకా ఈవినింగ్ వచ్చినప్పుడు ఉన్నాయని చెప్పేసి ఇలా చేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీ పిల్లలు కూడా ఇడ్లీ తినట్లేదా, లేకుంటే పెద్దవాళ్ళు ఇష్టంగా ఇడ్లీ తినట్లేదా, అయితే ఒకసారి ఇలా ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. కానీ నెక్స్ట్ అయితే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని, స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా చేసుకోవచ్చు, కొంచెం చప్పగా తినేవాళ్ళు చప్పగా చేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోవచ్చు కారం అవి. కానీ మేము స్పైసీగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం అది కలిసేలాగా కలిపేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం కారం, టమోటాస్ అయితే తర్వాత వేయాలండి. కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి టేస్ట్కి సరిపడినంత, కారం ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కారం అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది మాడిపోతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి కారం అవన్నీ వేసిన తర్వాత. నెక్స్ట్ అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని, నేను ఒక 2 టమోటాలు అయితే తీసుకున్నానండి. 2 టమోటాలు తీసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు, నేనైతే ఒక 5 ఇడ్లీలు తీసుకున్నాను కాబట్టి నాకు సరిపోతుంది. ఇంకా టమోటాలు కూడా 2 వేసేసుకొని ఒకసారి బాగా కొంచెం మెత్తగా ముక్కలు అనేటివి అవి బాగా మెత్తగా కావాలన్నమాట టమోటాలు, అంతసేపు మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ ముందుగానే వేయాలి, నేను మర్చిపోయాను, ఇప్పుడైతే వేసేసాను సాల్ట్ అయితే. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి కొంచెం బాగా టమోటాలు అనేటివి గట్టిగా ఉన్నాయన్నమాట, బాగా ముక్క అనేది బాగా మెత్తబడే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, టమోటాలు కూడా బాగా మెత్తబడిపోతున్నాయి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక కొంచెం వాటర్ మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. అది కొంచెం దగ్గరికి పడాలి, దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే తేలిందనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని అడుగంటకుండా బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ, పులుపుని బట్టి వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలండి. నేనైతే హాఫ్ తీసుకున్నాను. హాఫ్ తీసుకొని బాగా ఒకసారి వేపి కలిపేసుకుందాము. వేసుకున్నాక ఇలా మొత్తం కలిపేసుకొని ఒక్క సెకండ్ అలా కలిపేసుకొని కొంచెం మంట మీద సిమ్లో పెట్టుకొని మగ్గించుకొని ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీలు కూడా వేసుకోవాలి. వేసుకొని మీరు కావాలంటే ఇడ్లీలు ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా ఆయిల్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇలాగే వేసాను. టేస్ట్ మటుకు చాలా బాగుంది, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, ఎంతో simple and tasty idli fry అయితే రెడీ అయిపోయింది.
చాలా అంటే చాలా బాగుంది. ఇడ్లీ గ్రేవీ లాగా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలు మిగిలిన లేకపోతే ఇంట్లో ఎవరైనా తినకపోయినా ఒకసారి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదా, గ్రేవీ కొంచెం కొత్తిమీర వేసేసుకొని అయితే ఇంకా దింపేసుకుంటాను. ఇంకా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే, అంతే అండి. ఎంత simple and tasty idli fry idli అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో ఇడ్లీతో చేసింది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye friends. ఇంకా పిల్లలు మేము అయితే ఇంకా తినేస్తామన్నమాట.